సో గ్రామ పంచాయతీలకు సంబంధించి పంచాయతీ షురు అనే ఒక టైటిల్ చూస్తున్నాం కదా మనం. ఆల్రెడీ ఓటర్ల జాబితా ప్రకటన ఎప్పుడు, నామినేషన్లు దాఖలు ఎప్పుడు, ఆల్రెడీ మీరు చాలా వీడియోలు చూసే ఉంటారు. ఇక మళ్ళీ మీకు కొత్తగా చదువుడు ఏం అవసరం లేదు. మొదటి విడతలు ఇరవై ఏడు తారీఖు నాడు నామినేషన్లు వేస్తారు. తర్వాత ఎప్పుడు ఎన్నికలు ఓట్ల పోలింగ్ తేదీ ఏమో పదకొండు తారీఖు నాడు అవుతుంది. రెండో దశలో ముప్పై తారీఖు నాడు నామినేషన్లు వేస్తారు, పోలింగ్ పద్నాలుగు తారీఖు అవుతుంది. మూడో దశలో మూడు తారీఖు నాడు నామినేషన్లు వేస్తారు, పదిహేడు తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతాయి. మీకు అది అవి సరిపోతాయి కాబట్టి అవి చెప్పిన. ఇక అసలు ముచ్చట ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనం, ఈసారి ఏకగ్రీవాలు ఏ మేరకు ఉండేనో అని ఒక టైటిల్ చూస్తున్నాం. నిజంగా ఏకగ్రీవం అనేది ఒకటి ఒక ఒక అంశం ఉంటుంది, ప్రతిసారి చర్చలో ఉంటుంది. చాలా ఊర్లకు యాభై లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు ఇస్తాం అని చెప్పేసి కొంతమంది అభ్యర్థులే గ్రామానికి ఆఫర్లు ఇచ్చి ఏకగ్రీవం చేసుకునే గ్రామ పంచాయతీలు కొన్ని ఉంటాయి. దాంతోపాటు ఏకగ్రీవం చేస్తే పది లక్షలు ఇస్తామని ప్రభుత్వం కూడా చెప్తూ ఉంటుంది ప్రతిసారి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేళ్ల కాలంలో ఏకగ్రీవాలైనటువంటి గ్రామ పంచాయతీలకు పది లక్షల రూపాయల ప్రోత్సాహకం అనేది రాలేదు. దానికి నూటికి నూరు శాతం నిజం ఇది. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి నేనే, మా గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ నేను, యునానిమస్. మా ఊరు ఏకగ్రీవం చేసుకున్నాం, కానీ మా ఊరికి పది లక్షల రూపాయలు అనేది ఇప్పటికి కూడా రాలే. అట్లా మాతో పాటు మా తొగుట మండలంలో ఇంకా కొన్ని మండలాల్లో అయినటువంటి ఏకగ్రీవ పంచాయతీలకు రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఏకగ్రీవ గ్రామ పంచాయతీలకు పది లక్షల ప్రోత్సాహకాలు అనేది రాలేదు. ఇగో అందని పది లక్షల ప్రోత్సాహక నిధులు మొండి చేయి చూపిన గత ప్రభుత్వం ఎంపీలు ఎమ్మెల్యేల నుంచి కూడా ఒక మళ్ళొక పది లక్షలు ఇస్తామని ప్రోత్సాహకాలు అవి ఉంటాయి, అవి రాలే. నిరాశకు లోనైన గత పంచాయతీ వర్గాలు ఏం నిజ నిరాశకు లోనవుడు కాదు, ఏం నమ్ముకోకురిగా. ఖచ్చితంగా పోటీ పెట్టి మంచి అసలైన నాయకుని ఎన్నుకుంటా అంటే పోటీ పెట్టుకోరు. లేదు ఆ పది లక్షల గురించి ఆలోచించకుండా గ్రామ పంచాయతీకి అభ్యర్థులు ఏమైనా ఖర్చు పెట్టేట్టున్నారు లేదా నిజాయితీ పరుడు ఉంటే లా లాస్ అవుతాడు. మళ్ళీ నేను ఈ ముచ్చట చెప్పదు, కానీ నిజాయితీ పరుడు ఉన్నాడు, వాడు పైసలు పెట్టుకుంటట్లేడు, వాడు పైసలు పెడతా అంటుండు, పోటీ కోర్రి. నిజాయితీ పరుడు వెళ్తాడు కావచ్చు, పైసలు పెట్టుకోడు ఇలా పది రూపాయలు పెట్టి రేపు వంద రూపాయలు సంపాదిస్తాడు. నిజాయితీగా నిలబడేటోళ్ళని కలబడేటోళ్ళని గెలిపియిరి. అంటిల్ అన్లెస్ మీ ఊర్లో ఒక్కడే ఉన్నాడు, మంచోడు ఉన్నాడు, ఇక ఊరంతా అందరం ఏకగ్రీవంగా ఉన్నాం, పూర్తి స్థాయిలో వంద శాతం పార్టీలకు అతీతంగా గెలిపిస్తాం అనుకుంటే గెలిపించుకోరి. ఆ ప్రభుత్వం నుంచి వచ్చే పది లక్షల మీద మాత్రం ఆశలు పెట్టుకోకురి. ఎన్నికల ఖర్చులు మిగులుతాయి అంతే, ముచ్చట ఏం లేదు ఇంతకు మించి. ఇక జారీ అయిన గ్రామ పంచాయతీ షెడ్యూలు విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం, అమలులోకి వచ్చిన ఎన్నికల కోడ్, జిల్లాలో మూడు విడతల పోలింగ్, అప్రమత్తమైన అధికార యంత్రాంగం. ఇక పల్లెల్లో వేడెక్కనున్న రాజకీయం. ఇక వేడెక్కుతుంది, పొద్దుగాలైతే షాయి తాగిపించేవాడు ఉంటాడు, టిఫిన్ చేయించేవాడు ఉంటాడు, ఇక నమస్తే పెట్టేవాళ్ళు కూడా పెరుగుతారు ఈ మధ్యలో. జర ఉన్న ఫలంగా మీరు గొప్పగా ఫీల్ అవుతారు, మీకు గౌరవం రెస్పెక్ట్ అంతా పెరిగిపోతుంది. ఒక పది రోజులు ఎంజాయ్ చేయరు. ఇది.